నవంబర్ 10, 2025 ఢిల్లీ నగరం సాయంత్రం ట్రాఫిక్తో రచ్చగా ఉంది. ఎర్రకోట దగ్గర లాల్ కిల్లా మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 వద్ద ఒక తెల్లటి హ్యుండై i20 car నెమ్మదిగా సిగ్నల్ దగ్గర ఆగింది. సాయంత్రం 6:52 నిమిషాలకి ఆ కారు ఒక్కసారిగా బూమ్ అని పేలింది. తీవ్రమైన అగ్గి, పొగ, సుమారు 100 మీటర్ల వరకు వాహనాలు తగలబడ్డాయి. 8 మంది అక్కడికక్కడే చనిపోయారు. 20 మందికి పైగా గాయపడ్డారు. ఢిల్లీ చరిత్రలో 2013 తర్వాత ఇదే అత్యంత భయంకరమైన కార్ బ్లాస్టింగ్ గా నమోదైంది. షాక్ ఏంటంటే ఇది సాధారణ యాక్సిడెంట్ అనుకున్నారు. మొదట్లో పోలీసులు కూడా ఇది గ్యాస్ లీక్ అయి ఉంటుందని అనుకున్నారు. కానీ కొద్ది నిమిషాల్లోనే ఎన్ఎస్జీ బాంబు స్క్వాడ్ కు దొరికిన సాక్ష్యాలను ఆధారంగా కారు చాచిస్ లో RDX ammonium nitrate, wiring trigger లాంటి స్పష్టమైన బాంబు మార్కులు కనిపించాయి. అంతేకాదు, పేలుడు దిశ చూడగానే ఇది రిమోట్ ట్రిగర్ లేదా టైమర్ బాంబు అని నిర్ధారించారు. ఒకవేళ ఈ కారు కొద్ది నిమిషాల ముందే ఎర్రకోట లోపలికి వెళ్లి ఉంటే ఆ మృతుల సంఖ్య వందల్లో ఉండేది. ఢిల్లీ పోలీస్ వెంటనే ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. NIA, ఎన్ఎస్జీ, ఐబీ టీంలు కూడా వచ్చాయి. వెహికల్ నెంబర్ ప్లేట్ HR 7674. దీన్ని చూసి పోలీసులు వెంటనే దీని యొక్క లింక్ కనుగొన్నారు. ఆ కారు హర్యానా రాష్ట్రం ఫరీదాబాద్ రిజిస్ట్రేషన్ లో ఉంది. ఆ కారు ఓనర్ పేరు మహమ్మద్ నదీం. ఆయన ఫరీదాబాద్ ప్రాంతానికి చెందినవాడు. అయితే విచిత్రం ఏంటంటే అతను ఆ కారును డాక్టర్ ఉమర్ ముజ్మల్ ఖాన్ అనే వ్యక్తికి అప్పగించాడని తెలిసింది. ఈ ఉమర్ పుల్వామాకు చెందిన బయోకెమిస్ట్ డాక్టర్. ఒకప్పుడు మెడికల్ రీసెర్చ్ చేస్తూ దేశవ్యాప్తంగా ఫెలోషిప్ పొందాడు. ఆ తర్వాత ఫరీదాబాద్ లో ఒక ల్యాబ్ ప్రారంభించాడు. అది మాత్రం బయటికి బయో రీసెర్చ్ ల్యాబ్ అయినా లోపల మాత్రం విపరీతమైన రహస్యం దాగి ఉంది. NIA దాడి చేసినప్పుడు అక్కడ ricin పాయిజన్ తయారీ కావాల్సిన పదార్థాలు, డెటోనేటర్లు, ల్యాప్టాప్లు మరియు విదేశీ ఫండింగ్ రికార్డులు బయటపడ్డాయి. Ricin అనేది ప్రపంచంలో అత్యంత ప్రాణాంతకరమైన బయోవెపన్. మానవ శరీరంలోకి వెళ్తే ఒక్క చుక్క చాలు, చివరికి మరణమే. అలాంటి పదార్థం ఉమ్మర్ ల్యాబ్ లో తయారవుతుందని NIA ధృవీకరించింది. అయితే అతనికి ఐఎస్ఐఎస్ టెర్రర్ లింకులు ఉన్నాయని రికార్డులు చూపించాయి. రాత్రి 9 గంటలకు NIA ఢిల్లీ పోలీసులు ఫరీదాబాద్లోని సెక్టార్ 88లో దాడి చేసింది. అక్కడి నుంచి 350 కిలోల RDX, hand గ్రానైట్లు, ల్యాబ్ ఎక్విప్మెంట్లు, 11 కోట్లకు పైగా హవాలా ట్రాన్సాక్షన్ సంబంధించిన రికార్డులు దొరికాయి. అక్కడి నుంచే టెర్రర్ నెట్వర్క్ యొక్క పూర్తి మ్యాప్ బయటపడింది. దర్యాప్తులో బయటపడిన మాడ్యూల్ పేరు అల్సక్ర్. ఇది అరబిక్ వర్డ్, అంటే వేగంగా దాడి చేసే పక్షి. ఇది 3 ప్రాంతాల్లో యాక్టివ్గా ఉంది. హర్యానా పేలుడు పదార్థ ల్యాబ్లు, Pulwama Jammu Kashmir recruitment funding, Delhi outskirts target ప్లానింగ్లు. ఈ మాడ్యూల్ యొక్క ఉద్దేశం ఒకటే, భారత రాజధానిలో ఒక భారీ దాడి చేయడం. విచారణలో బయటపడింది ఒక డాక్టర్కి 11 కోట్ల రూపాయలు మధ్యప్రాచ్య దేశం నుంచి హవాలా మార్గంలో వచ్చాయి. కొంత డబ్బు క్రిప్టోలో, కొంత డబ్బు చారిటీ ఫౌండేషన్ పేర్లతో. ఈ ఫండ్స్ బాంబు తయారీకి, టెస్టింగ్ కోసం వాడినట్లు NIA చెప్పింది. బాంబు అసలు టార్గెట్ ఇండియా గేట్ అని మొదట అనుకున్నారు. కానీ ఆ రోజు రోడ్ బ్లాక్ ఉండడంతో ఎర్రకోట సిగ్నల్ వద్ద ఆగిపోయింది. అక్కడే టైమర్ సెట్ సమయం పూర్తయి పేలింది. అదే కారణంగా ఎర్రకోట సమీపంలో భారీ నష్టం జరిగింది. ఇప్పటి వరకు మొత్తం 5గురు అరెస్ట్ అయ్యారు. Doctor Umar Muzammal Khan Pulwama, Mohammed Nadeem vehicle owner, Rehman Sheikh funding handler, Yusuf Ali transport link, Anas Mir communication handler. ఇంకా ఇద్దరు కాశ్మీర్ బోర్డర్ వద్ద పరారీలో ఉన్నారని సమాచారం.
అనుమానాలు ఇంకా మిగిలే ఉన్నాయి. ఇది మొత్తం టెర్రర్ మాడ్యూలేనా, లేదా లోపల సహకారం ఉందా? ఆ డాక్టర్ ఒక్కరే మాస్టర్ మైండా? ఇవి ఇప్పటికీ అనుమానాలుగానే ఉన్నాయి. దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. ప్రస్తుతం NIA and IB operation Bijli పేరిట పూర్తి నెట్వర్క్ వెతుకుతున్నారు. దేశవ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించింది. ఇది కేవలం ఢిల్లీలో పేలిన బాంబు కాదు, మన దేశ భద్రతను పరీక్షించే సిగ్నల్. ఒక శాస్త్రవేత్తగా మారవలసిన వ్యక్తి టెర్రర్ రహదారిలోకి ఎలా దారి మళ్ళాడో ఈ సిచ్యువేషన్ మనకి ఒక హెచ్చరిక. ఈ సంఘటన వెనుక ఉన్న అసలు మిస్టరీ ఇంకా పూర్తిగా బయటపడలేదు. కానీ ప్రతి సాక్ష్యం, ప్రతి లింక్ ఒక పెద్ద టెర్రర్ ప్లాన్ కి దారితీస్తుంది. ఇది కేవలం ఢిల్లీ కథ కాదు, ఇది దేశ భద్రత కథ. ఇంకా కొనసాగుతుంది.